యేసు ప్రభువుకిచ్చిన దానిని ఖర్చు పెట్టిన దాన్ని ఏమంటారండి? ఈ నష్టం ఎందుకు, దీనికి బదులు బీదలకు ఇవ్వచ్చు కదా. ఈరోజు కొత్త రకం విశ్వాసులు తయారయ్యారండి. దశం భాగాలు దేవుని మందిరానికి తీసుకొచ్చి దేవునికి ఇవ్వరు. దశం భాగాలతో వాళ్లే వస్త్రాలు భోజనాలు చేసి పేదలకు పెడతాము, పేదలకు మేమే చేస్తామంటున్నారు. పేదలకు పెడతాం వేరు, పేదలు ఎప్పుడు ఉంటారు మీ దగ్గర. పేదలకు పెట్టాలంటే పెట్టండి, దశం భాగంలో నుంచి ఎందుకు తీసి పెడతావు? ఇంకో భాగం పెట్టు. నువ్వు ఒక 3 రోజులు తిండి మానేసి అడ్డం తీసుకెళ్ళి పేదలకు పెట్టు. అంతేకాని దేవుణ్ణి తీసుకెళ్ళి పేదలకు పెట్టి మానవ సేవయే. మన దేశంలో ఇదొక మాట, మానవ సేవ మాధవ సేవ ఎందుకు అవుద్దండి? మానవులకు చేసే సేవ దేవుని సేవ కాదు. దేవుని సేవించడం వేరు, మనుషుల్ని సేవించడం వేరు. యేసుక్రీస్తు విలువ తెలియని వారు, సువార్త విలువ తెలియని వారు, సువార్త కొరకు ఖర్చు పెట్టేదంతా కూడా నష్టం అనుకుంటారండి. ఇంత నష్టం ఎందుకో? మనం ఉజ్జీవ సభలు పెట్టినప్పుడు పోయేవాళ్ళు దారిని పోయేవాళ్ళు పోక ఎంత డబ్బులు పాడు చేస్తున్నారో చూడు, ఇన్ని లైట్లు ఎందుకు, ఇంత ఏంటది సౌండ్ ఎందుకు, ఇంత డెకరేషన్ ఎందుకు? అది ఏదన్నా పెళ్ళికి చేసుకుంటే పర్వాలా కదా, ఎందుకంటే పెళ్ళి 100 ఏళ్ల పంట, మూడో రోజుకల్లా ఈడిపోతారు. ఏంటండి, ఒక్క మనిషి తన ఒక్క కుటుంబంలో ఉన్న ఒక్క వ్యక్తి పెళ్ళికి అంత ఆర్భాటం చేస్తే, యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన కొనబడిన ఒక సంఘమంతా ఒక సముదాయమంతా కలిస్తే ఎంత ఆర్భాటం చేయాలి దేవుణ్ణి? చేయాలక్కర్లేదా? కాదండి, మీరే మీ ఇల్లు కట్టుకోగలిగితే మనందరికి కలిసి దేవుని ఇల్లు కట్టలేమా? జరగటం లేదుగా, జరగటం లేదుగా. ఏంటండి, విశ్వాసులు అందరూ కలిసి దేవుని కొరకు ఏదన్నా చేద్దామనే దానికి బదులు ఎవరైనా ఏదైనా చేస్తే త్యాగంతో ఒకరు ముందుకొచ్చి కొంత ఖర్చు పెడితే వెనకాలన్న యూదా ఇస్కారియోతులు ఏమంటారట? ఇంత నష్టమెందుకు? నీ కొరకు నువ్వు ఖర్చు పెట్టుకుందంతా నష్టమే, దేవుని కొరకు నష్టపోయింది ఖర్చు పెట్టింది ఎప్పుడు నష్టమో. పేదల నడుమే సమస్తం విడిచిపెట్టి నేను వెంబడిస్తున్నాం, మాకేంటి వస్తుంది? నా నిమిత్తం ఎవరైనా తల్లిదండ్రులు విడిచిపెట్టారా? ప్రభు నిమిత్తం మీ తల్లిదండ్రులు విడిచిపెట్టారా? నేను విడిచిపెట్టాను మా తల్లిదండ్రుల్ని. అన్నదమ్ములు విడిచిపెట్టారా? అక్కచెల్లెలు విడిచిపెట్టారా? ఆస్తులు విడిచిపెట్టారా? చదువు విడిచిపెట్టారా? ఉద్యోగం విడిచిపెట్టారా? భవిష్యత్తు గురించి భవిష్యత్తును విడిచిపెట్టేశారా? దేవుని సందులో పెట్టారా అయోమయంగా? ఎవడైనా నా కొరకు పొలాలు కానీ ఇల్లులు కానీ ఏమైనా విడిచిపెడితే ఇప్పుడు ఇహమందు పరమందు హింసలతో పాటు 100 రెట్లు ఫలం పొందుతారు. ఇక్కడ మీకు ఫలం దొరుకుతుంది, అక్కడ మీకు నిత్య జీవం దొరుకుతుంది. ఇంకో సువార్తలో ఉంది ఏంటంటే, ఇక్కడ ఇచ్చి అడుక్కుతున్నావు, ఇక్కడ ఇచ్చిన దానికి దేవుడు అనేక రెట్లు నీకు ఇస్తాడు. దీంతో పాటే అసలైంది నీకు ఇస్తాడు. ఏంటంటే పరలోక రాజ్యంలో ప్రతిఫలాన్ని ఇస్తాడు. నీ సమర్పణ త్యాగమేది? నీ కుమారుల్లో కుమారుని దేవునికి ఇచ్చావా? నేను నీవు దేవునికి ఇచ్చుకున్నావా? విరిగి నలిగిన హృదయంతో నీ ఆరాధనలో ప్రభుకు నువ్వు సమర్పించుకుంటున్నావా? డబ్బు ఆశ ఉండకూడదండి. డబ్బు చీ, పెంట పేడ, దాన్ని వెతకను, దాని కొరకు నేను ఆశపడ్డాడు జాన్ వెస్లీ అనే ఆంగ్లదేశ అపోస్తలుడు. తన జీవితంలో కోట్ల కోట్ల మిలియన్స్ డాలర్స్ ఖర్చు పెట్టాడు దేవునికి. కానీ డబ్బు తన చేతుల నుంచి పోయింది, కానీ చేతికి అంటుకోలేదు. దేవుని డబ్బు దేవునికే చెందాలి, దేవుణ్ణి మహిమపరచాలి.